Hi friends, welcome back to our channel. Electric కార్లు కొనడానికే కాదు, చూడ్డానికి కూడా హాయిగా ఉంటుంది. టెక్నాలజీ పెరిగిపోతున్న కొద్దీ వాడే వస్తువుల సైజు తగ్గిపోతుంది. ఒకప్పుడు ఫోన్లు, కంప్యూటర్లు వంటివి పెద్ద పెద్దగా ఉండేవి. రాను రాను చిన్న సైజులోకి వచ్చేసాయి. ఇప్పుడు కార్లు కూడా చిన్న సైజులోకి వచ్చేస్తున్నాయి. పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్యల కారణంగా బుల్లి కార్లను తయారు చేస్తున్నాయి పలు కంపెనీలు. క్రమంలో ఓ ప్రముఖ కంపెనీ ఒక బుల్లి కారును తీసుకొచ్చింది. ఇప్పటి వరకు మీరు చూసిన కార్లన్నీ ఒక ఎత్తు అయితే ఈ కారు మరొక ఎత్తు. చాలా చిన్న సైజులో ఉన్న ఈ కారు ఫీచర్స్ తెలిస్తే నిజంగా మతిపోవాల్సిందే. ఇద్దరు కూర్చుని ప్రశాంతంగా జర్నీ చేయొచ్చు. మూడు బీర్ కేసులు పెట్టేంత స్పేస్ ఈ కారులో ఇచ్చారు. ఫోన్ని ఛార్జ్ చేసుకున్నంత ఈజీగా ఛార్జ్ చేసుకోవచ్చు. కారు పూర్తిగా ఛార్జ్ అవ్వడానికి నాలుగు గంటల సమయం పడుతుంది. దీన్ని ఎక్కడైనా చాలా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్లు సైతం దూరలేని ఇరుకు సందుల్లో ఈ కారు దూరిపోతుంది. బైక్ కంటే చిన్న సైజులో ఉంటుంది. ఇది సన్ రూఫ్తో వస్తుంది. కారు చిన్నదే అని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇందులో రెండు సీట్లు ఉన్నాయి, రెండు డోర్లు ఉన్నాయి. ముందు ఒకటి, వెనుక ఒకటి. ముందు ఇద్దరు పెద్దవాళ్ళు కూర్చునేంత స్పేస్ ఉంది. వెనుక రెండు వందల ముప్పై లీటర్ల ట్రంక్ స్పేస్ ఉంది. షాపింగ్ బ్యాగ్స్, ఒక పెద్ద సూట్ కేస్, రెండు హ్యాండ్ లగేజ్లు, మూడు బీర్ కేసులు పెట్టుకోవచ్చు. ఇక దీని రేంజ్ విషయానికి వస్తే మూడు వేరియంట్లు ఉన్నాయి. టాప్ వేరియంట్ ఫుల్ ఛార్జ్తో రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. మిడ్ వేరియంట్ నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు రేంజ్ ఇస్తుంది. బేస్ వేరియంట్ తొంభై మూడు కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. ఇక టాప్ స్పీడ్ విషయానికి వస్తే బేస్ వేరియంట్ గంటకు నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుండగా మిగతా గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. ఈ కారు ఐదు సెకండ్లలో యాభై కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. దీని కెర్బ్ వెయిట్ వచ్చేసి నాలుగు వందల తొంభై ఆరు కిలోలు. దీని పవర్ వచ్చేసి పన్నెండు పాయింట్ నాలుగు కిలోవాట్గా ఉంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే టాప్ వేరియంట్లో పదిహేను కిలోవాట్, మిడ్ వేరియంట్లో పది పాయింట్ ఐదు కిలోవాట్, బేస్ వేరియంట్లో ఐదు పాయింట్ ఐదు కిలోవాట్ బ్యాటరీలు ఇచ్చారు.